Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు నాబార్డ్ సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలని భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి 1 లక్ష రూపాయల శాలరీ అయితే పర్ మంత్ రావడం జరుగుతుంది. పూర్తి డీటెయిల్స్ కోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైతే మన వీడియోస్ని కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి జెన్యూన్ జాబ్ అప్డేట్స్ని అయితే పొందండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, మనకు ఈ నోటిఫికేషన్ వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో ఉన్నటువంటి National Bank for Agriculture and Rural Development సంస్థ ద్వారా ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ ఏ పోస్టులను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యోగాలకి ఇండియన్ సిటిజన్స్ అయిన అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చు. అంటే Andhra and Telangana male and female అభ్యర్థులందరూ ఎలిజిబుల్ అన్నమాట. ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. ఈ ఉద్యోగాలకి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే, మనకు అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి 8th November రోజైతే స్టార్ట్ కావడం జరిగింది. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 30 రోజు. కాబట్టి నవంబర్ 30 వరకు అయితే మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఈ ఉద్యోగాలకి ఫేజ్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి మనకు డిసెంబర్ 20 రోజైతే ఉండడం జరుగుతుంది. ఎవరైతే ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేస్తారు. ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి మనకి జనవరి 25, 2026లో అయితే ఆ రోజు మనకు మెయిన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఈ మెయిన్ ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఫేజ్ 3 సైకోమెట్రిక్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. దాని యొక్క డేట్ అయితే ఏం మెన్షన్ చేయలేదు ఇంకా. నెక్స్ట్ మనకి నంబర్ ఆఫ్ వేకెన్సీస్ అలాగే క్యాస్ట్ వైజ్గా రిజర్వేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, మనకి ఈ నోటిఫికేషన్లో మొత్తం 91 వేకెన్సీస్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే వివిధ విభాగాల్లో క్యాస్ట్ వైజ్గా డివైడ్ కూడా చేశారు. ఇక పోస్ట్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనము ఫస్ట్ వచ్చేసి ఏఎం ఆర్డిబిఎస్, ఏఎం అంటే అసిస్టెంట్ మేనేజర్ అనమాట. దాంట్లో కేటగిరీస్ చూసుకున్నట్లయితే జనరల్ విభాగంలో మనకి 48 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. దీనికి క్యాస్ట్ వైజ్గా కూడా డివైడ్ చేశారు. అలాగే చార్టెడ్ అకౌంట్లో 4, కంపెనీ సెక్రటరీలో 2, ఫైనాన్స్ విభాగంలో 5, కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 10 వేకెన్సీస్, అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో 1, ప్లాంటేషన్ హార్టికల్చర్లో 2, ఫిషరీస్లో 2, ఫుడ్ ప్రాసెసింగ్ విభాగంలో 2, అలాగే ల్యాండ్ డెవలప్మెంట్ అండ్ సాయిల్ సైన్స్లో 2, సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో 2, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగంలో 2, మీడియా స్పెషలిస్ట్లో 1, ఎకనామిక్స్లో 2. Next assistant manager RDBS total. Next AM legal assistant manager legal విభాగంలో 2, assistant manager protocol and security విభాగంలో 4. ఇక గ్రాండ్ టోటల్ మొత్తం వేకెన్సీస్ చూసుకున్నట్లయితే 91 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే జనరల్ విభాగంలో ఉద్యోగాలకి 60% మార్క్స్తో ఏ విభాగంలో అయినా మీరు డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 55% మార్క్స్ ఉన్నా కూడా ఎలిజిబులే అన్నమాట. ఒకవేళ మీకు పీజీ, ఎంబీఏ, పీజీడిఎం చేసిన అభ్యర్థులు కూడా ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ చార్టెడ్ అకౌంట్ ఉద్యోగాలకి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండి దాంతోపాటు మీకు చార్టెడ్ అకౌంట్ ఆఫ్ ఇండియాలో మెంబర్షిప్ పొంది ఉన్న అభ్యర్థులందరూ ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉన్న అన్నమాట. నెక్స్ట్ మనకి కంపెనీ సెక్రటరీ ఉద్యోగాలకి ఏదైనా విభాగంలో డిగ్రీ పూర్తి చేసి ఉండి దాంతోపాటు మీకు Institute of Company Secretary of ఇండియాలో అసోసియేట్ లేదా ఫెలో మెంబర్షిప్ ఉన్న అభ్యర్థులందరూ ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. ఫైనాన్స్ ఉద్యోగాలకి బీబీఏలో ఫైనాన్స్ లేదా బ్యాంకింగ్, బిఎంఎస్లో ఫైనాన్స్ లేదా బ్యాంకింగ్ విభాగంలో 60% మార్క్స్ వచ్చి ఉంటే ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూపిన విభాగాలలో మీకు క్వాలిఫికేషన్ ఉంటే ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉద్యోగాలకి 4 ఇయర్స్ డిగ్రీ ఇంజనీరింగ్ టెక్నాలజీ లేదా కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ ఇంజనీరింగ్ వివిధ సంబంధిత విభాగాలలో మనకు క్వాలిఫికేషన్ ఉంటే ఈ ఉద్యోగాలకైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మనకి అగ్రికల్చర్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకి bachelor degree agriculture engineering from any recognised university, మనం అగ్రికల్చర్ విభాగంలో డిగ్రీ పూర్తి చేసి 60% మార్క్స్ అయితే మనం వచ్చి ఉంటే ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ అన్నమాట. నెక్స్ట్ ప్లాంటేషన్ అలాగే హార్టికల్చర్ ఉద్యోగాలకి మనం హార్టికల్చర్ విభాగంలో డిగ్రీ పూర్తి చేసి 60% మార్క్స్ వచ్చి ఉంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫిషరీస్ ఉద్యోగాలకి, ఫుడ్ ప్రాసెసింగ్ ఉద్యోగాలకి, land development and soil sciences, next civil engineering, electrical engineering, next media specialist, నెక్స్ట్ మనకి ఎకనామిక్స్, అలాగే assistant manager in grade A legal service ఉద్యోగాలకి సంబంధిత విభాగాలలో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ పీడిఎఫ్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేసుకోండి మీ యొక్క క్వాలిఫికేషన్ని. ఈ యొక్క ఉద్యోగాలకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మినిమం 21 ఇయర్స్ ఉండాలన్నమాట. మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు క్యాస్ట్ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఇయర్స్, అలాగే ఓబీసీ అభ్యర్థులకు 3 ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకు 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. నెక్స్ట్ మనం ఈ ఉద్యోగాలని అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీ పే చేయాలన్నమాట. ఈ యొక్క application fee non refundable. SC ST PWD అభ్యర్థులకు అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ఇంటిమేషన్ ఫీజు 150 రూపీస్ అయితే మీరు పే చేయాలి. అలాగే ఓబీసీ, జనరల్ అభ్యర్థులు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులందరికీ అప్లికేషన్ ఫీజు వచ్చేసి 700, ఇంటిమేషన్ ఛార్జ్ వచ్చేసి 150 రూపీస్. మొత్తం కలుపుకొని 850 రూపీస్ని అయితే మనం పే చేయాలి. స్టాఫ్కి ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు, ఇంటిమేషన్ ఫీజు కూడా లేదు. ఇక నెక్స్ట్ శాలరీ చూసుకున్నట్లయితే మనం నోటిఫికేషన్ ముందే 1,00,000 రూపాయలని చెప్పుకున్నాం కదా, నోటిఫికేషన్లో మెన్షన్ కూడా చేయడం జరిగింది. అన్నీ అప్రాక్సిమేట్లీ మనకు 1 lakh రూపీస్ శాలరీ అయితే రావడం జరుగుతుందని నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఈ ఉద్యోగాలకి ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామ్కి ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకి శ్రీకాకుళం, గుంటూరు, విజయవాడ, కడప, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడ, విజయనగరం, ఒంగోలులో అయితే ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు తెలంగాణ అభ్యర్థులకి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్లో ఈ ఎగ్జామ్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి మెయిన్ ఎగ్జామ్కి వచ్చేసి మనకు తెలంగాణలో హైదరాబాద్లోనే ఈ ఉద్యోగాలను అయితే ఎగ్జామినేషన్ సెంటర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామ్కి వచ్చేసి మొత్తం 200 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 200 మార్క్స్కి బైలింగ్వల్ హిందీ లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. 120 మినిట్స్ అయితే మనకు టైం ఉంటుంది. టెస్ట్ ఆఫ్ రీజనింగ్లో 20 క్వశ్చన్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో 30, కంప్యూటర్ నాలెడ్జ్లో 20, క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్లో 20, డెసిషన్ మేకింగ్లో 10, జనరల్ అవేర్నెస్లో 20, ఏకో అండ్ సోషల్ ఇష్యూస్లో 40, అగ్రికల్చర్ అండ్ రూరల్ డెవలప్మెంట్లో 40 క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. దీంట్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళని మెయిన్ ఎగ్జామ్కి అయితే క్వాలిఫై చేయడం జరుగుతుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ మెయిన్ ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ చూసుకున్నట్లయితే పేపర్ 1, పేపర్ 2. పేపర్ 1లో general English, online descriptive test అయితే ఉంటుంది. 3 questions, 100 marks, 90 minutes time అయితే ఉంటుంది. ఈ యొక్క ఎగ్జామ్ని మనము కంప్యూటర్లో కీబోర్డ్ ద్వారా typing చేసి రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేపర్ 2లో economics and social issues and agriculture rural డెవలప్మెంట్లో objective type, descriptive type exam అయితే కండక్ట్ చేస్తారు. 30 క్వశ్చన్స్ ఉంటాయి. అబ్జెక్టివ్ టైప్లో 50 మార్క్స్, 30 మినిట్స్ టైం అయితే ఉంటుంది. నెక్స్ట్ డిస్క్రిప్టివ్ టైప్ ఎగ్జామ్లో 6 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 50 మార్క్స్కి 90 మినిట్స్ మనం కంప్యూటర్లో typing ద్వారా ఈ ఎగ్జామ్ని అయితే రాయాలి 90 మినిట్స్లో. పూర్తి డీటెయిల్స్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఏదైనా మిస్ అయినా, మీకు ఏదైనా డౌట్ ఉన్నా అఫీషియల్ వెబ్సైట్ని అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అక్కడికి వెళ్ళి పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియా అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ని చెక్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ అయితే చేసుకోండి. All the best guys.